తురుమెళ్ళ, కోర్తాటిపల్లు, వామగుంటపాలెం, పెదపూడి, మూల్పూరు గ్రామాల్లో మట్టి విగ్రహాలు ఇవ్వటానికి మరి సిద్ధం చేశాం. ఆ సందర్భంగా ఇక్కడ తొలుత ప్రారంభించడం జరిగింది. మరి మట్టి వినాయకుడి బొమ్మల గురించి మీ అందరికి కూడా తెలుసు. కానీ ఎవరి కాళ్ళు మరి మనం మందే ఉందిలే మనం ఒకటే అనుకుంటున్నాం. రాజుగారి పాలులాగా ఉంది వ్యవస్థ. రాజుగారికి వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ అయితే పాలు పోయమంటే నేను ఒక్కనే కదా నీళ్ళు పోసారంట ప్రతి ఒక్కళ్ళు. చివరికి నీళ్లు ఉన్నాయి. అట్లాగే ఈ వ్యవస్థ కూడా మరి చాలా ఇబ్బందికరంగా ఉంది. ఎవరి కాళ్ళు నేనే కదా చెట్టు నరుకుతుంది, నేను పెంచకపోతే పక్కా పెంచుతారుగా అనుకుంటాడు మొక్కలు. మరి ఆ రీతిగా మొక్కలుగా అందరూ పెంచకపోతే ఇప్పుడు నేడు జరిగే పరిస్థితులన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా పర్యావరణ పరిరక్షణ, మరి వినాయక చవితి అంటేనే పర్యావరణ పరిరక్షణ. మరి వాస్తవంగా అన్ని రకాల ఆకులతో మరి పూజలు చేస్తుంటాం. మరి ఆ మొక్కల్లో గతంలో మరి అడవుల్లో కానీ మరి ఇప్పుడు ఈ వైద్యులు వీళ్ళంతా లేని రోజుల్లో కూడా మరి వనమూలికలతోనే మరి చక్కగా మరి మన అందరికి కూడా మరి జబ్బులు తగ్గడానికి చేసేవాళ్ళు. మరి అన్ని ఆ ఉద్దేశంతోనే మరి మన వినాయక చవితి కూడా అన్ని రకాల మొక్కలు ఆకులతో మరి పూజలు చేస్తుంటాం. అంటే వాటిలో అంత పవిత్రత ఉంది కాబట్టి ఆరోగ్యానికి కూడా మంచిది. కాబట్టి మరి అట్లాగే టయానికి వర్షాలు ఎన్ని పట్టడానికి కూడా మరి అనుకూలించదు. కాబట్టి మనం కూడా ప్రతి ఒక్కళ్ళు రాజుగారు పాలు కాకుండా అందరం కూడా నిజంగా ఎవరికాళ్ళు చెట్లు పెంచితేనే భవిష్యత్తు బాగుంటుంది. లేకపోతే మనం చూస్తూనే ఉన్నాం ఇవాళ భవిష్యత్తు ఎట్టున్నాయి, ఇవాళ పంటలు గింటలు దెబ్బతినిపోవటం. మరి ఈ పరిస్థితులు గతంలో ఫ్యాన్ లేకుండా పడుకుని ఉండేవాళ్ళం, ఇప్పుడు ఏసీ లేకుండా పడుకునే పరిస్థితికి వచ్చాం. మరి భవిష్యత్తులో ఏ స్థితికి వెళ్ళుద్దో తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మొక్కలు నాటాలి, పర్యావరణం కాపాడాలి. అదే వినాయక చవితి ప్రధాన ఉద్దేశం. దీన్ని చేయటం కోసమే, ప్రచారం చేయటం కోసమే మేము ఈ గ్రామాల్లో ఈ వినాయకుడి బొమ్మలు ఇవ్వటం. ఇది ప్రధానంగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కూడా దీన్ని ఈ సందర్భంగా మనం చెప్పుకోవాలి. ఆయన ఒక రాజకీయవేత్త కన్నా కూడా మరి వాళ్ళ అంతా కూడా దెబ్బతింటే 4 కోట్లు ప్రతి పంచాయతీకి 1,00,000 రూపాయల కాడికి నిధులు ఇవ్వటం జరిగింది. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం 2 కోట్లు విరాళం ఇవ్వటం జరిగింది. అంటే గ్రామీణ ప్రాంతాలు బాగుండాలని మనం కూడా మరి మేము ఇది ప్రధానంగా ఆయన చేసిన దానికి మనం ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంలో మరి గత కొన్ని సంవత్సరాలు చేస్తున్న ఈ సంవత్సరం మరి పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి మరి వారి గురించి మనం చెప్పుకోవాలి. కౌలు రైతులు దెబ్బతింటే మరి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న అందరికి కూడా ఒక్కొక్క కౌలు రైతుకి 1,00,000 రూపాయల కాడికి మరి ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా కొంత వేల మందికి ఇచ్చారు. మరి అటువంటి వారిని స్ఫూర్తిగా మనం తీసుకుని ఇంకా మరి మొక్కలన్నా మనం ఆయన ఏమి డబ్బులు ఇవ్వమంటలా, మనం ఒక మొక్కను రక్షించమంటున్నాడు. మనం ఒక 5 సంవత్సరాలు కానీ ప్రతి ఒక్కళ్ళు ఒక మొక్క పెంచితే తద్వారా మన యొక్క ఆరోగ్యం, ఇది మన కోసం, రాజుగారు అంటే రాజుగారి పాలు, కానీ ఇది మన కోసం, మన కోసం, మన పిల్లల కోసం, భవిష్యత్తు కోసం మొక్కలు పెంచాలని పవన్ కళ్యాణ్ గారు కూడా అదే చెప్పారు. దురదృష్టవశాత్తు వరదలు రావడంతో ఆగిపోయింది. కాబట్టి మనం పవన్ కళ్యాణ్ గారిని కూడా ఉద్దేశించి మరి వారిని కూడా గమనంలో పెట్టుకుని మనం ఆ దిశగా పయనించాలి.